హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో Vizag లో ఆంధ్ర యూనివర్సిటీ చూపిస్తాను మీకు. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర యూనివర్సిటీ లోపల నుంచి చాలాసార్లు వెళ్ళాం, కానీ ఎప్పుడూ ఆగి క్లాస్ రూమ్లో ఎప్పుడూ చూడలేదు. మా మరిది గారు దీంట్లో యూనివర్సిటీలో పీజీ చేశారనమాట. ఇప్పుడు స్కూలు హెచ్ఎం కింద చేస్తున్నారు. వస్తున్నారు కదా ఆయన చెల్లి అనమాట. యూనివర్సిటీ అంతా వాళ్ళ పాపకి చెల్లికి చూపిస్తున్నారు. ఇది యూనివర్సిటీ ఎంట్రన్స్, లోపల నుంచి వెళ్ళాలన్నమాట. చూడండి, ఇదంతా యూనివర్సిటీ, రెండు వైపులు చాలా పెద్దది ఉంటుంది. ఇది బ్రిటిష్ నాడు కట్టిన యూనివర్సిటీ అన్నమాట. చాలా బాగుంటుంది యూనివర్సిటీ లోపలంతా. ఆయన చదివిన కాలేజీ అంతా చూపిస్తున్నారు, చాలా హ్యాపీగా చూపిస్తున్నారు. ఎవరికైనా అంతే కదా, అలానే ఉంటుంది.
హాయ్ జ్యోతి, మీ డాడీ చదివిన కాలేజ్ యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ. మీ నాన్నగారు ఇక్కడ చదువుకున్నారమ్మా? మీరు యూనివర్సిటీలో చదువుకున్నారా మేడం?
అవును.
Okay, super.
చెల్లి వాళ్ళ పాప, అన్నయ్య వాళ్ళ పాప చాలా హ్యాపీగా తిరుగుతున్నారు. చాలా ఎండ ఉంది ఆ రోజు అయితే, దారుణంగా ఉంది. కానీ యూనివర్సిటీ లోపల భలే చల్లగా ఉంది. ఒక జోక్ ఏంటంటే, ఇప్పుడు కారు తీస్తున్నారు కదా వీళ్ళు, మా మరిది గారు మా వారు ఇద్దరు కారు ఎక్కేశారు. మేము అలా నడుచుకుని వెళ్ళిపోతున్నాం. వాళ్ళు ఎంత హార్న్ కొట్టినా మేము చూడట్లేదు. ఆ పిల్లలు, మేము, చెల్లి, నేను అందరం నడుచుకుని వెళ్తున్నాం అన్నమాట.
చూడు, హాయ్. అరే ఇటు కాదా?
అలా చాలా దూరం నడుచుకుని వచ్చేసాం. తర్వాత మళ్ళీ వాళ్ళే వచ్చారు, తిరిగి కారు ఎక్కించుకున్నారనమాట. అలా జరిగింది యూనివర్సిటీ అంతా. ఇది లోపల మా మరిది గారు గేమ్స్ ఆడిన ప్లేసు, టీ తాగిన ప్లేసు, క్యాంటీను అన్నీ చూపిస్తున్నారు. అసలు చాలా ఎంత హ్యాపీ అయ్యారు, ఎవరికైనా అంతే కదా. వాళ్ళ స్వీట్ మెమరీస్ ఇక్కడ ఉంటాయి. ఇదంతా వాళ్ళ కూర్చునేవారట. ఇవన్నీ బాయ్స్ అందరూ ఇక్కడ చక్కగా ఇప్పుడు కూడా అలా చక్కగా తిరుగుతున్నారు పిల్లలందరూ. దసరా సారీ దసరా సమ్మర్ హాలిడేస్ కదా, ఈ హాలిడేస్లో జనాలు తక్కువ ఉన్నారు. బాయ్స్ హాస్టల్ అన్నమాట ఇది.
ఇలా లోపల నుంచి వెళ్తే మొత్తం ప్లే గ్రౌండ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవిగో చూడండి, బ్రిటిష్ నాటి కట్టినవి కదా, అప్పుడు కట్టినవి కదా, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవేంటంటే రాయితో కట్టారనమాట ఇవన్నీ బిల్డింగ్స్ అన్నీని చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవన్నీ. కొన్ని కొన్ని చోట్ల ఆగాము, కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా అలా కార్లోనే తిరిగి చూసాం అన్నమాట. హాలిడేస్ కదా, అంతా కొంచెం సైలెంట్గా ఉంది. దూరం పిల్లలు ఉన్నారు, దగ్గర వాళ్ళందరూ వెళ్ళిపోతారు కదా. ఇక్కడ బాయ్స్ హాస్టల్, ఈ హాస్టల్కి మమ్మల్ని అలౌ చేయలేదు, మా మరిది గారు వెళ్ళి చూసి వచ్చారు. స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్, ఇక్కడ ఎకనామిక్స్ క్లాసులు జరిగేవట. లోపలికి వెళ్ళి మా మరిది గారు మా మరిది గారు అవన్నీ చూపించారు మాకు, ఎంత హ్యాపీగా చూపించారు. పాపం వాళ్ళ అమ్మాయికి చూపిస్తున్నారనమాట. మేము ఈ క్లాస్ రూమ్లో చదివేవాళ్ళం అమ్మ, ఇక్కడ క్లాసులు వినేవాళ్ళం, ఇక్కడ కూర్చునేవాళ్ళం అని ఎంత హ్యాపీగా చెప్తున్నారు. ఈ లోపల క్లాస్ రూమ్లు ఉన్నాయన్నమాట లోపలికంట. ఈ చుట్టుప్రక్కల క్లాస్ వినేసి బయట కూర్చునేవారట. ఈ చెట్టు దగ్గర ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నారు ఆయన. మాకేమో ఎండకు భయపడి రావాలనిపించట్లేదు అసలు. ఆయన చక్కగా హ్యాపీగా తిరుగుతున్నారు. ఓల్డ్ స్టూడెంట్ కదా, అన్నీ ఆయన స్వీట్ మెమరీస్ అనమాట. నేను కారులో కూర్చున్నాను, వీళ్ళు అదంతా తిరిగేసి వచ్చారు. చల్లగా ఉంది ఇక్కడైతే, ఎంత ఎండ ఉన్నా చెట్ల వల్ల చల్లగా ఉందన్నమాట యూనివర్సిటీ లోపలంతా. ఆయన ఎక్కడెక్కడ తిరిగేవారు ఆ ప్లేస్ అంతా కారు ఆఫ్ చేసి వాళ్ళ అమ్మాయికి చెల్లికి చూపిస్తూ తిరుగుతున్నారు. ఆ లోపలికి వెళ్ళి చూసి వచ్చారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఫోటో తీసుకుని చక్కగా చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. ఎవరికైనా అంతే కదా, చిన్నప్పుడు చదివిన స్కూళ్ళు కాలేజీలు అది చూస్తే హ్యాపీగా ఉంటుంది. తర్వాత ఇంకా అలాగా కారులో బయలుదేరాం. ఈ పిల్లలేమో ఎండ ఎండని గొడవ పెడుతున్నారు. అసలు ఎండ చాలా తక్కువ అనిపిస్తుంది చెట్ల వల్ల. చూడండి అన్నీ చెట్లే, రోడ్డుకి ఇటువైపు అటువైపు చక్కగా అన్నీ చాలా నీట్గా ఉంచారు కాలేజ్ అంతా. మా మరిది గారు రావడం వల్ల మేము కాలేజీ మొత్తం చూసాం. ఎప్పుడూ చూడలేదు నేనైతే, లోపల నుంచి వెళ్ళిపోవడమే కానీ కాలేజ్ అయితే ఎప్పుడూ చూడలేదు. మా మరిది గారు రావడం వల్ల కాలేజీ మొత్తం చూపించారు. చాలా బాగుంది కాలేజ్ అయితే లోపలంతా. వాళ్ళ పిల్లలు కూడా చూసారు హ్యాపీగాను.
Okay friends, Vizag Andhra university ఎలా ఉంది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.